దేవుడు అనే పదము సంస్కృతంలోని దివు అనే ధాతువు నుండి ఏర్పడింది. దీని అర్థం సమస్త జగత్తును సృష్టించిన వాడు, స్వయంభవుడు, ప్రశంసింపదగిన వాడు, మదముతో ఉండు వాడిని దండించువాడు అనే అర్థాలు వస్తాయి. ఎవరికి పడితే వారికి దేవుడు అనే పదాన్నిచ్చి సర్వ సృష్టికర్త అయినటువంటి దైవాన్ని ఈరోజు ప్రజలు మర్చిపోయారు. యోకిలాం జగన్ నిర్మాణేనా బర్హతి వర్ధయతి సబ్రహ్మ. ఈ సమస్త ప్రపంచాన్ని సృష్టించిన వాడినే దేవుడు అని అంటారు. అథవాయో దీవ్యతి క్రీడతి సదేవః యశ్చరాచరం జగద్యోతయతి సదేవః యః స్వాపయతి సదేవః యోకిలాం జగన్ నిర్మాణేన బర్హతి వర్ధయతి సబ్రహ్మ. అథవాయో దీవ్యతి క్రీడతి సదేవః. ఈ సమస్త జగత్తును ఎవరి సహాయము లేకుండా తన సొంత శక్తిచే నిర్మించువాడినే దేవుడు అని అంటారు. యశ్చరాచరం జగద్యోతయతి సదేవః. ఈ చరాచర సృష్టిని సృష్టించిన వాడినే దేవుడు అని అంటారు. వ ఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లాహు రహమాను రహీం. ఓ మానవులారా, మీ దేవుడు ఒక్కడే, ఆ కరుణామయుడు ఆ కృపాకరుడు తప్ప మరొక దేవుడు లేడు. లౌకాన ఫీహిమ ఆలిహతున్ ఇల్లల్లాహు లఫసదత. ఒకవేళ భూమి మరియు ఆకాశాలలో ఒక్క అల్లా తప్ప ఇతర దేవుళ్ళు కూడా ఉండి ఉన్నట్లయితే భూమి మరియు ఆకాశాల వ్యవస్థ చిన్నాభిన్నమైపోయి ఉండేది. అనేక ఆధారాలు వేదాలలో మనకు కనబడుతున్నాయి. దేవుడు ఒక్కడే ఉన్నాడు. ఏకమేవ ద్వితీయం, ఆయన ఒక్కడు, ఆయన అద్వితీయుడు. ధావ్య భూమి జనయాన్ దేవ ఏకః. ధావ్య ఆకాశము, భూమి ఈ పుడమి, జనయాన్ సృష్టించిన వాడు దేవ దేవుడు, ఏకః ఒక్కడే ఉన్నాడు. ఈ గ్రంథాల పరిజ్ఞానము లేని కారణంగా మా ఇంటి దేవుడు, మా పొలిమేర దేవుడు, గ్రామానికో దేవుడు, మండలానికో దేవుడు, జిల్లాకో దేవుడు, రాష్ట్రానికో దేవుడు, దేశానికో దేవుడు, మనిషికో దేవుడు, మతానికో దేవుడు, ఇంట్లో నలుగురుంటే నలుగురికి నాలుగు రకాల వేరు వేరు దేవుళ్ళు, గుడ్డలు వేసుకున్న దేవుడే, గుడ్డలు ఏమీ వేసుకోకపోయినా దేవుడే. దీని పర్యవసానంగా రాష్ట్ర జనాభా కంటే కూడా దేవుళ్ళ సంఖ్య ఎక్కువగా పెరిగిపోయింది. సోదర మహాశివులారా, మనందరినీ పుట్టించి పరిపాలించేటటువంటి దేవుడు వాస్తవానికి ఒక్కడే. ఎవరినైతే దేవుడుగా భావిస్తున్నామో దేవుడా కాదా అని తెలుసుకోవడానికి 5 గుణలక్షణాలు ఉన్నాయి. ఒకటి, దేవుడు పుట్టడు. 2, మరణించడు. 3, కనిపించడు. 4, ఆ దైవాన్ని పోలిన రూపం లేదు. 5, ఆ దేవుడు మానవతారం ధరించి ఈ లోకానికి రాడు. లం యలీద్ వలం యూలద్, అల్లాకు సంతానము లేదు, అల్లా కూడా ఎవరికి జన్మించలేదు. అష్టోత్తర శతనామావళి ప్రణవ స్తోత్రం ఏమంటుందంటే, ఓం జన్మప్రద జన్మరహిత ఆ దైవము పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు అని చెప్పడం జరిగింది. లాయమోతు, ఎన్నడూ మరణించని వాడు ఆ దైవం. పరస్తస్మాతు భావో అన్యో అవ్యక్తో వ్యక్తత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశస్సునా వినశ్యతి. ఆది లేనివాడై ప్రకృతికి పరమై విలసిల్లిన వాడై ఇంద్రియములకు గోచరము కాని ఆ దేవుడు సమస్త ప్రాణికోట్లు నశించినను ఆ దైవం మాత్రం నశించకయే ఉండును. లా తుద్రికుహుల్ అబ్సార్ వహ్వ యుద్రికుల్ అబ్సార్ వహ్వ లతీఫుల్ ఖబీర్. చూపులు ఆయనను అందుకోలేవు, ఆయన చూపులను అందుకుంటాడు. ఆయన సూక్ష్మ ద్రష్ట సర్వజ్ఞాని. ఏ మానవుడు తన ఇంద్రియాలతో ఆ దైవాన్ని చూడలేడు, ఆ దైవం మాత్రం సమస్తాన్ని చూస్తున్నాడు. న సందృశే తిష్టతి రూపమస్య న చక్షుషా పశ్యతి కచ్చనైనం. దేవుని రూపం ఇంద్రియాల పరిధిలో నిలువదు, కన్నులతో ఆ దైవాన్ని ఎవరు చూడలేరు. లైస కమిస్లిహి షైఉన్, ఆ అల్లాను పోలిన రూపము, చిత్రపటం, ప్రతిమ, దృశ్య వస్తువు ఏది కూడా లేదు. నతస్యా ప్రతిమాస్తి యస్య నామా మహద్యసః. ఆ దైవాన్ని పోలినటువంటి ప్రతిమ, ప్రతిరూపాలు, విగ్రహాలు, చిత్రపటాలు ఏవి కూడా లేవు అని చెప్పడం జరిగింది. అల్లా అంటే మా దేవుడు అని ముస్లిములు భ్రమపడుతున్నారు, అల్లా అంటే ముస్లింల దేవుడు అని హిందువులు అపోహలో ఉన్నారు. అల్లా అంటే ఎవరు? కుల్ ఔదు బిరబ్బిన్ నాస్ మలికిన్ నాస్ ఇలాహిన్ నాస్. అల్లాహ్ మానవుల ప్రభువు, మానవుల చక్రవర్తి, మానవుల ఆరాధ్య దైవము. ఈ భూమండలంపై 1,24,000 మంది దైవ ప్రవక్తల్ని పంపించడం జరిగింది. అందులో మొట్టమొదటి దైవ ప్రవక్త ఆదం అలైహిస్సలాం, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కైఫ తక్ఫురూన బిల్లాహి వ కుంతుం అమ్వాతన్ ఫఅహ్యాకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం సుమ్మ ఇలైహి తుర్జఊన్. మీరు అల్లా పట్ల ఎలా తిరస్కార వైఖరిని అవలంబించగలరు? వాస్తవంగా ప్రాణం లేని మీకు ఆయన ప్రాణం పోశాడు. ఆ తర్వాత మీ ప్రాణం తీసేది కూడా ఆయనే. ఆ తరువాత మీకు మళ్ళీ ప్రాణం పోసి లేపి నిలబెట్టేది ఆ దైవము.